founder of celebrity secrets from this past 14 years you know how successful this brand you make and now we are very happy to launch pink technique formula in celebrity studio. Celebrity studio Anedi, is a very good academy and a platform for many good beauticians, aestheticians, doctors and people who want to learn different techniques in cosmetology, beauty pageant and uh, yoga and meditation and also makeup and hair. సో ఇందులో ఈరోజు మేము వీఆర్ వెరీ హ్యాపీ టు అనౌన్స్ పింక్ పింక్ టెక్నిక్ ఫార్ములా పింక్ లిప్ టెక్నిక్ అనేది వరల్డ్ వైడ్ ఫేమస్ సో ఇండియాలో మేము ఫస్ట్ టైం ఇది ఇక్కడ లాంచ్ చేసాము సో ఎనీ పీపుల్ హూ వాంట్ పింక్ లిప్ టెక్నిక్స్ టు లర్న్ అంటే చాలామందికి పింక్ లిప్ మేకప్గా ఇది అయితే పర్మనెంట్ మేకప్ ఒకటే తెలుసు కానీ ఇది లేటెస్ట్గా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం పుట్టినప్పుడు రోజు రోజీ పింక్ లిప్స్ ఎలా ఉన్నాయో ద సేమ్ లిప్స్ విదిన్ వన్ సెషన్ రావాలి అంటే అది ఎలాగా అనేది నేర్చుకోవడమే దీని కాన్సెప్ట్ సో ఆల్ ఆఫ్ యూ ప్లీజ్ కమ్ అండ్ ఎంజాయ్ దిస్ పింక్ లిప్ టెక్నిక్ విచ్ ఇస్ అమెరికాస్ వన్ అండ్ ఓన్లీ పేటెంటే ఆథెంటిక్ సర్వీస్ అనమాట థ్యాంక్ యూ సో మచ్ ట్రై మేము అందరం చాలామంది నేను పర్సనల్గా నేను ఇంటర్నేషనల్ వెళ్ళి నేర్చుకుని అండ్ ఐ వాంట్ డూ సంథింగ్ సెలబ్రిటీ సీక్రెట్స్ యూ నో దే లెట్ ది ఎక్స్పర్ట్స్ హ్యాండిల్ యువర్ స్కిన్ అండ్ హెయిర్ ద సేమ్ వే ఇన్ సెలబ్రిటీ స్టూడియో లేటెస్ట్ ట్రెండింగ్ టెక్నిక్స్ విచ్ పీపుల్ డోంట్ నో విచ్ పీపుల్ వాంట్ అంటే అన్నీ అవే బోరింగ్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మేము నేర్పిస్తాం సెలబ్రిటీ స్టూడియోలో సో వాళ్ళకి దానివల్ల మనీ జనరేషన్ కానీ లేకపోతే వాళ్ళకి బాగా నేమ్ అండ్ ఫేమ్ కానీ ఎవరి దగ్గర లేనిది వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు డెఫినెట్లీ పీపుల్ లైక్ అండ్ దిస్ ఇస్ సో న్యాచురల్ సో పీపుల్ విల్ బీ ఎంజాయింగ్ ఇట్ అనమాట దేర్ సర్వీసెస్ ఇప్పుడు ఒక బ్యూటీషియన్స్ కానీ ఎందుకంటే నో సర్జరీ నో టాటూస్ నో ఇంజెక్టబుల్ అండ్ నో నాన్ ఇన్వేసివ్ టోటలీ సో వెరీ ప్యూర్ కాబట్టి పీపుల్ విల్ లైక్ ఆల్ దీస్ కాన్సెప్ట్స్ హైదరాబాద్లో ఫస్ట్ టైం హైదరాబాద్ ఇస్ ద ఫస్ట్ టైమ్ వీఆర్ లాంచింగ్ ఎట్ సెలబ్రిటీ స్టూడియో పింక్ క్లిప్ టెక్నిక్స్ సో లర్న్ పింక్ క్లిప్ టెక్నిక్స్ ఎట్ సెలబ్రిటీ స్టూడియో అండ్ ఎంజాయ్ ఆల్ దీ సర్వీసెస్ సో ఇప్పుడు బ్యూటీ అనేది మన ఇండియాలో చాలా ట్రెండింగ్ కాకపోతే రైట్ ఇన్స్టిట్యూట్స్ కానీ రైట్ కాస్మెటాలజీ సెంటర్స్ కానీ లేవు ఎక్కడ సో అవుట్ ఆఫ్ దిస్ ఫోర్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నేనేమనుకున్నానంటే ఓకే లెట్ మీ ట్రైన్ పీపుల్ ఇన్ లేటెస్ట్ ట్రెండ్స్ ఆఫ్ బ్యూటీ అంటే చాలామంది ఒకటే కోర్సు ఒకటే అన్నీ చెప్తే అందరూ ఒకటే చేస్తారు సో వీ డిజైన్ ట్రీట్మెంట్స్ అకార్డింగ్ టు టైలర్ మేడ్ అండ్ కస్టమైజ్ కాన్సెప్ట్స్ అనమాట అంటే ఒక ఒక డ్రెస్ డిజైనర్ ఎలాగా అలాగే స్కిన్ డిజైనర్స్ లేకపోతే మీ మేకవర్ స్పెషలిస్ట్ అని సో అట్లా డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు బ్యూటీషియన్స్ కూడా అప్గ్రేడ్ అవ్వాలనుకుంటారు సో వాళ్ళకి ఆల్రెడీ బోరింగ్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా అలవాటు అయిపోయి ఉంటాయి దే వాంట్ అప్గ్రేడేషన్ సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక బిగ్ ప్లాట్ఫామ్ అండ్ అలాగే చాలామంది న్యూ కెరియర్ ఆపర్చు ఆపర్చునిటీస్ మనీ జనరేషన్ ఆపర్చునిటీస్ గురించి కూడా చూస్తూ ఉంటారు సో ఇదంతా కూడా లేటెస్ట్ ట్రెండ్స్ కాబట్టి మిగతా వాళ్ళకి రావడానికి ఇంకో టెన్ ఇయర్స్ పడుతుంది కాబట్టి సో నేను నా ప్యాషన్తో నేను లాంచ్ చేశాను సో మీరందరూ కూడా మీ ప్యాషన్తో నేర్చుకుంటే యూ విల్ బీ బెనిఫిటెడ్ ఎందుకంటే పింక్ లిప్స్ అనేవి నేచురల్ నో హార్మ్ నో సైడ్ ఎఫెక్ట్ నో కెమికల్స్ నో టాటూస్ నో సర్జరీ దెన్ వాట్ యూ వాంట్ సో దీస్ ఆర్ ద టెక్నిక్స్ అసలు బాడీ వైట్నింగ్ ఎలా అవుతుంది స్కిన్ వైట్నింగ్ ఎలా అవ అవ్వచ్చు సో ఇవన్నీ కాన్సెప్ట్స్ మేము ఫోర్టీన్ ఇయర్స్ ఆఫ్ మా రీసెర్చ్లో ఇప్పుడు అందరికీ కూడా వీ టు ట్రైన్ దేమ్ అనమాట మనం ఎంత పెరిగిపోయిందంటే ఒకప్పుడు బ్యూటీ అనేది చాలా క్లోజ్డ్గా ఉండేది బట్ నౌ ఎవ్రీ విమెన్ ఎవ్రీ గర్ల్ వాంట్స్ బ్యూటీ సో బ్యూటీ ఈజ్ ఆల్వేస్ ట్రెండింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ సో వేర్ ఎనీ బ్యూటిఫుల్ ఉమెన్ కమ్స్ టు అస్ అండ్ దే వాంట్ మోర్ బ్యూటీ ఆర్ వీ వాంట్ టు ఎన్హాన్స్ దర్ బ్యూటీ దెన్ డెఫినెట్లీ సెలబ్రిటీ సీక్రెట్స్ అండ్ సెలబ్రిటీ స్టూడియో ఇస్ ద రైట్ ప్లేస్ ఫర్ దెమ్ థ్యాంక్ యూ